సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలో పెను ప్రమాదం అయితే సంభవించింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కృష్ణా జిల్లాలో నిర్వహించిన పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగ నియామకాల దేహదారుఢ్య పరీక్షలు అపశృతి అయితే చోటు చేసుకుందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో 1600 మీటర్ల పరుగు పందెంలో పడిపోయిన యువకుడు చికిత్స అందిస్తూ ఉండగా మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో మృతి చెందాడనమాట. మృతి చెందిన అభ్యర్థి కృష్ణా జిల్లా ఏ కొండూరు గ్రామానికి చెందిన ఎన్ చంద్రశేఖర్ అనమాట. సో కాగా Andhra Pradesh state level recruitment board గత కొన్ని రోజులుగా ఉద్యోగ నియామక ప్రక్రియలో ప్రిలిమినరీ పరీక్షను ఉత్తీర్ణత సాధించిన వారికి దేహదారుఢ్య పరీక్షలు అయితే నిర్వహిస్తుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన అభ్యర్థులకు లక్ష్మీ టాకీస్ సెంటర్లో పోలీస్ కార్యాలయం అయితే పోలీస్ పెరేడ్స్ గ్రౌండ్స్ నందు ఫిజికల్ ఈవెంట్స్ అయితే నిర్వహిస్తున్నారు. ఓ అభ్యర్థి ఈ ఈవెంట్స్ చేస్తూ ఉండగా పడిపోయాడు. వెంటనే అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందిస్తూ ఉండగా మృతి చెందాడు. ఉద్యోగం సాధించి కుటుంబ సభ్యులను పోషిస్తాడని అనుకున్న ఈయన చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా ఇప్పుడే పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట మనం చూసుకున్నట్లయితే ఏపీలోని. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయని అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.